Hello everyone, this welcome back to my YouTube channel guys. ఏంటి ట్రిప్లో ఒక ఇంటి ముందు ప్రత్యక్షం అని చెప్పి షాక్ అయ్యారా? ఏం లేదు, జస్ట్ నేను అలా Mysore వెళ్తుంటే మన స్టోరీస్ చూసి మా మామయ్య కాల్ చేసిండు. నియర్ బైలోనే ఉన్నాడు, ఎయిటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో Mysore కి బెంగళూరుకి మధ్యలో. సో వచ్చి ఒక టూ డేస్ ఉండి రెస్ట్ తీసుకుని వెళ్ళమన్నాడు. సో అలా అలా మామయ్య దగ్గరికి వచ్చి మొన్న నైట్ అయితే వచ్చిన, నిన్న ఉండి ఈరోజు మళ్ళీ ఈరోజు గోయింగ్ బ్యాక్ టు Mysoreకి అయితే వెళ్తున్నా. ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ జర్నీ ఉంది ఇక్కడ నుండి Mysore, ఒక ఎయిటీ కిలోమీటర్స్ డిస్టెన్స్. మామయ్యతో ఒక వన్ డే అయితే టైం అయితే స్పెండ్ చేశాను. ఇది మన Bike పరిస్థితి. లాస్ట్ టూ డేస్ నుండి అయితే ఇలా రెస్ట్ తీసుకుంటున్నాడు మనోడు ఈడ. యాక్చువల్లీ డైరెక్ట్ ఊటీ వెళ్ళిపోదామని చెప్పి అనుకున్నా. ఏంటంటే Mysore ప్యాలెస్ ఒకటి ఉంది, సో అది ఎక్స్ప్లోర్ చేయాలి. అది చేసేద్దాం, ఎందుకంటే Mysore వచ్చి Mysore ప్యాలెస్ చూ చూడకుంటే ఎలా. అండ్ అదొకటి ఎక్స్ప్లోర్ చేసి నెక్స్ట్ ఆల్మోస్ట్ మనం బండిపూర ఫారెస్ట్ వేలోనే ఎక్కడైనా మంచి స్టే అయితే తీసుకుందాం, ఇంకా అంతే. ఎందుకంటే ఆల్మోస్ట్ ఈరోజు నేను ఏమనుకున్నాను ఏంటంటే మార్నింగ్ నేను ఊటీ వెళ్ళే టైంలో బండిపూర ఫారెస్ట్లో సఫారీ ఉంటుంది, అది ఖచ్చితంగా నేను ఎక్స్పీరియన్స్ అవ్వాలని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత దూరం వచ్చి ఇది పర్ఫెక్ట్ టైమింగ్ మనం ఆ సఫారీ అనేది ఎక్స్పీరియన్స్ అవ్వడానికి. సో టైగర్స్ అవన్నీ కూడా వాచ్ చేయొచ్చు. ఎందుకంటే ఈ వింటర్స్లో ఈ మంత్స్ అయితే గుడ్ టైమ్ టు సీ అని చెప్పి అన్నారు. సో వెళ్దాం అన్నమాట. అందుకే సో మెల్లిగా టెన్ టెన్ ఓ క్లాక్ అవుతుంది ప్రజెంట్ టైం వచ్చేసి. ఇక్కడ నుండి Mysore ఆఫ్టర్నూన్ చూసుకొని టూ త్రీ వరకు కంప్లీట్ చేసేసుకొని ఆ నుండి మనం బండిపూర ఫారెస్ట్ సైడ్ అయితే వెళ్దాం. సో వెళ్ళి అక్కడ నైట్ అయితే స్టే చేసుకుందాం. ఇది ఈరోజు బ్లాగ్లో రాబోతున్న కంటెంట్. సో కంప్లీట్గా బ్లాగ్ చూడండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా అనిపించిందో చూసాక. అండ్ కొత్తగా ఎవరైనా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. ఓకే పదండి, మనం ఇక Mysoreని ఎక్స్ప్లోర్ చేసేద్దాం.
పైకి పోదాం పద.
ఓకే రైట్ మామ, ఓకే బాయ్ మామ. రైట్, మామయ్య ముందు చిన్నప్పుడు ఈ మామతోనే తిరుగుతుండే బండి పైన. సో మామ అప్పట్లోనే two thousand five two thousand three ఆ టైంలోనే యెజ్డీ Bike అయితే తీసుకునిండే మామ. సో ఆ Bike పైన అయితే తిరిగేటోళ్ళం నేను మామ. స్కూల్కి డ్రాపింగ్ పికపింగ్ చేస్తుండే అప్పుడప్పుడు. ఇప్పుడు మామతోకి నేను నా బైక్తో వచ్చేసిన. ఇక్కడ ఉంటాడు మన మామయ్య వచ్చేసి మన బెంగళూరు నియర్ బై ఉంటాడు, Mysore వెళ్ళే రోడ్లో. సో ఇంత దూరం వచ్చాం కదా, సో అలా అలా మీట్ అయిపోదాం. ఇక్కడ సూర్య టెంపుల్ చూడండి, wow what a beautiful view guys. అసలు అమేజింగ్, ఎంత పెద్ద ఉంది స్టాచ్యూ, మస్తుంది మామ, సూపర్. దూరంకి వెళ్ళి చూస్తే అసలు ఇంత పెద్ద ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయాలి. అని ముందు మా మామ చూడండి ఎంత ఉన్నాడు, చిన్న గింత. ఎగ్జాక్ట్లీ ఆ హార్స్ కాలంత హైట్ ఉన్నాడు అంతే, అంత పెద్ద ఉంది. మనం ఇంత ఉన్నాడు. మామ స్టైలే చేంజ్ అయిపోయింది, పంచా షర్ట్.
సో మామయ్య ఉన్న ఈ గేటెడ్ కమ్యూనిటీలో ప్రజెంట్ వచ్చేసి మనం బెంగళూరుకి నియర్ బైలో ఉన్న ఈగల్ టౌన్ అని చెప్పి ఉంది. సో ఆ గేటెడ్ కమ్యూనిటీలో అయితే మామయ్య అయితే ఉన్నాడు. గేటెడ్ కమ్యూనిటీలోనే కౌంటీ అనే ఒక విలేజ్, అంటే ఒక ఆ థీమ్తోనైతే క్రియేట్ చేసిండ్రు ఒక విలేజ్ని. సో అది అయితే ఎక్స్ప్లోర్ చేసేసి జస్ట్ అలా వెళ్ళే రూట్లోనే ఉంది, అవుట్ సైడ్ ఎగ్జిట్ అయ్యే టైంలోనే అది చూసుకొని ఇక మనం వెళ్ళిపోతాం బయటికి Mysore. అందరు పెద్ద పెద్ద business persons, political leaders, cinema actors వాళ్ళే ఉన్నారు అంతా ఇదంతా. ఇదేమో లెఫ్ట్ సైడ్ ఏమో మామయ్యది బంగ్లా. సో ఇది ఓకే బాయ్, కలుద్దాం ఇక మళ్ళీ. ఒకటి ఒక్కొక్క స్టైల్లో ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు కట్టుకున్నారు అసలు. ఈగల్ టౌన్ అనేది ఈ మొత్తం గేటెడ్ కమ్యూనిటీ. ఆల్మోస్ట్ ఇక్కడ ఒక యుఎస్ యుఎస్ని రిప్రజెంట్ చేసేసిండ్రు ఇక్కడ మొత్తం. ఈ ఇక్కడ హోమ్స్ ఇక్కడ కానీ ఈ విల్లాస్ కానీ ఆ కల్చర్ మొత్తం కూడా కంప్లీట్గా యుఎస్ కల్చర్ని అయితే దింపేసిండు ఇక్కడ. మామది కొత్త బుల్లెట్ తింటలేడబ్బా మామ అసలు. ఒకప్పుడు మామ ముందర కూర్చొని పోయేటోడిని స్కూల్కి, ఒకప్పుడు నీ ముందర కూర్చొని స్కూల్కి పోయేటోడిని, ఇప్పుడు ఇద్దరం పోతున్నాం పక్కన పక్కన. This is county village ముందు రైట్ సైడ్లో. సో ఇక్కడ ఏంటంటే స్పెషల్ ఏంటంటే ఈ విలేజ్ అంటే ఈ సరౌండింగ్స్ మొత్తం కూడా ఈ విలేజ్ టైప్ మొత్తం కూడా ఒకటే స్టైల్ ఆఫ్ విల్లాస్ అయితే ఉన్నాయి మొత్తం. The county village ఇది అంటే వే ఆఫ్ కన్స్ట్రక్షన్లో కట్టేసుకున్నారు మొత్తం. సో లోపలికైతే వెళ్దాం. చూస్తారు అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు, పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో మస్తు ఉంది. తాతయ్య పేపర్ చదువుతున్నాడు. పార్క్ మళ్ళీ ఈ విలేజ్కి అంటే లైక్ the county అనేది ఒక విలేజ్ థీమ్తో అయితే కట్టిండ్రు. సో యూఎస్లో కూడా సేమ్ ఇలానే ఉంటుందంట విలేజెస్, దాన్ని అయితే ఇక్కడ రిప్రజెంట్ చేసేసిండ్రు మన వాళ్ళు. So one point five crore నుండి అయితే స్టార్ట్ ఉన్నాయి ఇక్కడ విల్లాస్ అయితే. కొరియన్స్ ఉంటారు చూడండి ఇంట్లో, కంప్లీట్గా వుడెన్తోనే కట్టుకున్నారు మొత్తం ఇల్లంతా. అయితే అసలు క్రేజీ ఉంది అసలు, ఎంత బ్యూటిఫుల్ ఉంది అసలు ఇది. కడితే ఇలాంటి ఇల్లు కట్టాలరా బాబు, ఏ కంపెనీ ఓనరో కానీ వీడు. సో ఈ గేటెడ్ కమ్యూనిటీలోకి రావాలంటే ఈ సెక్యూరిటీని అయితే క్రాస్ చేసుకుని రావాలి. అండ్ రైట్ సైడ్లో వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన రిసార్ట్ ఈగల్ టౌన్. సో ఇది మన సూపర్ ఉంది లోపల లొకేషన్. నేను నిన్న నైట్ మొన్న నైట్ వెళ్ళాను వచ్చిన రోజు, అసలు క్రేజీ ఉండే రిసార్ట్ మొత్తం లోపల. చలో ఇక ఈగల్ టౌన్ నుండి అయితే మనం ఎగ్జిట్ అయితే అవుతున్నాం. ఇక్కడ నుండి లెఫ్ట్ తీసుకొని మళ్ళీ ఇంకో లెఫ్ట్ తీసుకుంటే బెంగళూరు Mysore హైవేకి అయితే వెళ్ళిపోదాం. ఇదే రూట్లో మామయ్యది కంపెనీ కూడా ఉంది. సో మన బెంగళూరు Mysore వెళ్ళే రూట్లో మామయ్య అక్కడ వెళ్ళిపోతాడు, నేనేమో ఇటు వెళ్ళిపోతా. అమ్మది కంపెనీ ఈ ఇన్స్టిట్యూట్ పక్కనే ఉంది. ఇది వచ్చేసి విలేజ్ బెడది, ఆ బెడది విలేజ్లో అయితే ఉన్నాడు. ఇది పక్కన అన్నమాట మామది మచ్చం. మామ ఒక మంచి గ్రేట్ ఆర్టిస్ట్ అసలు, ఆధారగొట్టేస్తాడు బాబోయ్, మామూలుగా ఉండవు బొమ్మలు.
సో ఇది మన మామది డెన్, ఇది మన మామది డెన్ వచ్చేసి వర్క్ స్పేస్ అంతా.
Metal bronze sculptures,
ఇది బ్రాంజ్ కల్చర్సా?
bronze sculptures,
bronze cultures అంట. మొత్తం మామయ్యది వర్క్ ఇదంతా.
అక్కడ metal melting point, metal melting.
melting చేస్తారా మెటల్? Okay
తర్వాత ఇక్కడ కోర్ కడతాం, కోర్ కోర్ రెడీ అవుతుంది.
ఓకే.
ఇసుకతోనే కోర్ కడతాం, ఇసుకతో కోర్ కడతాం.
ఈ ఇసుకనే కదా, ఈ ఈ కెమికల్స్ యూజ్ చేస్తారు కదా అది గట్టిగా అవ్వడానికి ఇలా.
కెమికల్స్ గట్టిగా అవడానికి ఆ కెమికల్స్ ఇవ్వడం చేయడం వల్ల అది రాయిలాగా అయిపోతుంది.
ఓకే.
తర్వాత ఇక్కడ అంతా కోర్ రెడీ అవుతుంది. అక్కడ మెటల్ మెల్టింగ్ చేసుకుని వచ్చి తీసుకొచ్చి మెటల్ కాస్టింగ్ కోర్ ఉంటాం. ఆ మెటల్ కరగబెట్టే పాత్ర వచ్చేసి ఇది గ్రాఫైట్ పాత్ర.
ఏది?
ఇది గ్రాఫైట్, మెటల్ కూడా ఉంది చూపింది.
అవునవును. ఓ మెటల్ మొత్తం మెల్ట్ చేసేసిండ్రు.
మెల్టింగ్ చేసేది
ఓకే.
మెటల్ కాస్టింగ్ అయింది ఇదంతా. ఇక్కడ అందరూ బొమ్మలు అంతా
ఓ హార్సెస్.
ఇక్కడ ఒక హార్స్ కటింగ్ అయింది, మెటల్ కాస్టింగ్ ప్రాసెస్ ప్రాసెస్లో ఉంది.
ఓకే. అది
This is Kempegowda.
Kempegowda, Kempegowda గారు.
ఇది వాల్మీకి స్టాచ్యూ బ్రాంజ్.
వాల్మీకి ఇంకా రెడీ అవుతుంది కదా. నైస్. కరెక్ట్ ఆర్టిస్ట్ చేతిలో పడితే మాత్రం ఎంత బ్యూటిఫుల్ ఉంటే చూడండి ఒకసారి. అది ఎన్ని ఫీట్స్ ఉంది మామ?
అది fifteen feet statue, fifteen
fifteen. ఇప్పటివరకు నువ్వు చేసిన దాంట్లో ఎంత highest?
twenty five feet వరకు చేసిన
ట్వంటీ ఫైవ్ ఫీట్ వరకు. Wow, amazing.
bronze statue, bronze twenty five feet.
Bronze.
అది bronze three ton weight,
Okay, three ton ఉంది అది వెయిట్.
three ton weight ఉంది. అక్కడ నిలబడితే నేను అట్లా కాళ్ళ దగ్గరికి నిలబడి చూస్తాను, అక్కడ నిలబడి.
అవు చూస్తేనే తెలిసిపోతుంది అది. యా, దాని కాలంతనే ఉన్నావు. నైస్.
స్వతంత్ర సమరయోధుడు సంగొల్లి రాయన్న,
సంగోలి రాయన్న, స్వతంత్ర, okay, freedom fighter.
స్వతంత్ర సమరయోధుడు, Freedom fighter Sangolli Rayanna.
Okay.
వీళ్ళంతా రాణి చెన్నమ్మ, Rani Chennamma.
Rani Chennamma. Wow.
Good work. Correct artist చేతిలో పడితే ఎలా అంటే అయినా రెడీ చేయొచ్చు. ఓకే రైట్ మామ, ఇక ఫోన్ చేయి మా మామనారు వస్తే కలుద్దాం.
సరే, ఓకే రైట్.
బయటలో ఏంటంటే బైక్ సర్వీస్ అనేది మర్చిపోయినా, ఇంకా సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. నన్ను Mysore లోపల ఎక్కడైనా చేద్దాం మంచి షోరూమ్ కనుక ఉంటే. సర్వీస్ చేయించుకున్నాక తర్వాత Mysore ప్యాలెస్ అయితే వస్తున్నాం మెల్లగా సాయంత్రం నుండి అయినా సరే. Mysore కేటీఎం సర్వీస్ సెంటర్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. షోరూమ్ అయినా అంటే సర్వీస్ సెంటర్ కూడా ఉందా అనేది కనుక్కోవాలి. I too don't know brother. ఇప్పుడు service centre available?
So service lunch two o'clock open ಆಗುತ್ತೆ.
Okay, కిధర్ pay high? Back side.
ಹಾಂ, back side.
Okay, two o'clock అంట. సో అప్పటి వరకు మనం ఏం చేయాలి, వన్ అవర్ ఎడిటింగ్ అయితే చేసుకుందాం. వచ్చిన ఒక వన్ అవర్ అయినా కూర్చున్నా ఈ షోరూమ్లోనే. బండి చేస్తున్నారు చేస్తున్నారు ఏం చేస్తున్నారు ఏమో చేస్తూ ఉన్నారు సర్వీస్ అని చేయించుకోవాలి, ఎందుకంటే రిస్క్ తీసుకోవద్దు. ఇప్పుడు మనం పోయేది మొత్తం ఘాట్ సెక్షన్, ఊటీ కానీ అవన్నీ అక్కడెక్కడ కూడా సర్వీస్ సెంటర్ ఉండవు. సో ఫస్ట్ మనం బండి సర్వీస్ చేయించామంటే అయిపోద్ది, ఒక పెద్ద టెన్షన్ అయితే పోద్ది. అండ్ బండి కూడా మంచిగా పికప్ అనేది పెరుగుతుంది. కొంచెం పికప్ తగ్గినట్టయితే అనిపిస్తుంది. Let's see. Bike service అయితే అయిపోయింది. టైం వచ్చేసి త్రీ థర్టీ అయింది. సో మనం ఇక Mysore ప్యాలెస్ని అయితే ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం. చలో బిల్ పే చేసేసి వెళ్ళిపోదాం. బ్రో వన్స్ ఇది it's very too much tight, little bit. Thank you. Your good name please?
Nandu, Nandu Krishna.
Nandu. Nice to meet you bro, thank you. ఇది Mysore సర్వీస్ సెంటర్ రివ్యూ వచ్చేసి అంతా బాగుంది, కానీ బిల్లు మాత్రం మూత మోగించేశారా బాబు. నేను ఏడో టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకున్నా, I mean నేను ఎక్స్పెక్ట్ చేసింది ఆల్మోస్ట్ ఫోర్ థౌసండ్ వేసేసి ఫోర్ థౌసండ్ వన్ హండ్రెడ్. ఆ జిఎస్టీ ఫైవ్ హండ్రెడ్ ఉందిరా నాయన. మా నార్మల్ అయ్యిందేమో three thousand five hundred rupees నాది బిల్లు, ఆ జిఎస్టీ ఏమో ఫైవ్ హండ్రెడ్ యాడ్ చేసిండు. ప్రతి పార్ట్ పైన eighteen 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 percentage వేసుకుంటూ పోయిండు. సర్లేండి, ఏదైతే ఇంకా మన వెహికల్ అయితే రెడీ అయిపోయింది, ఏ ప్రాబ్లం అయితే రాదు. సో మధ్యలో ఏదైనా ప్రాబ్లం వస్తే దీనికంటే ఇంకెక్కువ డబుల్ ఖర్చు అవుతాయి. సో మన బ్యాడ్ న్యూస్ ఏంటంటే పోయే వారికి గేట్స్ అయితే క్లోజ్ చేసేసారు అక్కడ. ఎందుకంటే ఫైవ్ థర్టీకే క్లోజ్ అంట, ఫైవ్ అయిపోయింది నేను పోయే వరకే. లక్ నెక్స్ట్ టైం అనుకున్నా, ఇక నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చినప్పుడు ఎక్స్ప్లోర్ చేద్దాం. ఆల్రెడీ చూశాను, జస్ట్ ఫర్ ఛానల్ పర్పస్ వెళ్దాం అనుకున్నా, కానీ కుదరలేదు. సో దానికంటే ఇంపార్టెంట్ మనకి బైక్ సర్వీస్ ఉంది. సో మన బైక్ మంచిగా ఉంటే మన ట్రిప్ అనేది పీస్ఫుల్గా అవుతుంది. అందుకే బైక్కి టైం అయితే ఇచ్చిన ఈరోజు. సో ఫైనల్ ఈరోజు అయితే ఏం వ్లాగ్ అయితే ఏం ఉండకపోవచ్చు. ఇక పోయి ఇక రెస్ట్ తీసుకుంటే ఇంకొక హండ్రెడ్ కిలోమీటర్స్ అలా ట్రావెల్ చేసేసి. ఇక్కడ పోలీసులు చూడండి గుర్రాలపై ఎలా వెళ్తున్నారు.
హార్స్ రైడింగ్ చేస్తుండ్రు. ఫస్ట్ బస్ ఇది మనది కేరళ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్ కనబడింది, K L fifteen A two zero five two. నా ట్రిప్లో ఫస్ట్ బస్ ఇది చూడ్డం. కేరళ వచ్చేస్తున్నాం దగ్గరికి. నెక్స్ట్ ఇంకా ఇప్పుడు మనం తమిళనాడులోకి అయితే ఎంటర్ అవుతాం. తమిళనాడు తర్వాత మళ్ళీ కేరళలోకి అయితే ఎంటర్ అవుతాం. సో చూద్దాం ఎలా వెళ్తా ఏందనేది ప్లాన్ చేయాలి ఇప్పుడు నైట్కి. ఈరోజు ఇంకా త్వరగానే బ్రేక్ తీసేసుకుంటే ఏం చూడలేదు. ఫస్ట్ అయితే తీసుకొని ఫస్ట్ అసలు నెక్స్ట్ ఏమేమి ఉన్నాయి ప్లేసెస్ అవి చూసుకోవాలి, నియర్ బై ప్లేసెస్ ఎక్కడ వెళ్ళాలి ఏందనేది.